చూస్తున్నారు కదా, హీరో మహేష్ బాబు బిల్డింగ్ అనమాట ఇది. గోపాల్ గౌడ్ అనమాట, చాలా సీనియర్, మోస్ట్ సీనియర్ అనమాట. ఇండస్ట్రీలో బాలకృష్ణ ఎట్లా సీనియర్, మన గోపాల్ బాబాయ్ కూడా మా ఇండస్ట్రీలో అయితే చాలా సీనియర్ ఇతను. అసలుకి ఏంటి బేబీ వెయిట్ తక్కువ ఉన్నాడు అని అనుకుంటున్నారా? బాబు అయితే 7 monthsలో అయితే పుట్టినాడు, అందుకోసం అయితే బేబీ వెయిట్ అయితే తక్కువ ఉన్నాడు. 940 గ్రామ్స్ ఉన్నాడు, అంటే 1 kg కూడా లేడన్నమాట బేబీ. ఆంధ్రాలో అంటారు కదా వజ్రాలు దొరుకుతాయి ఇక్కడ అని. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Naga travelling. Friends, మనమైతే ఒక బేబీని అయితే షిఫ్ట్ చేస్తున్నాం హైదరాబాద్ నుంచి గుంతకల్ ఆంధ్రాలో. 1 kg కూడా ఒక 10 గ్రామ్స్ తక్కువ ఉన్నాడు అనమాట. పేషెంట్ కండిషన్ అయితే ఇప్పుడు ఓకే అంటున్నారు, కానీ వెంటిలేటర్ పైనే ఉందంట. ఈరోజే వెంటిలేటర్ నుంచి తీసినారు, ఇంక్యుబేటర్లో పెట్టి తీసుకెళ్ళాలి. మన వెహికల్లో ఉన్న ఇంక్యుబేటర్ అయితే. నాతో పాటుగా అయితే ఇంకో డ్రైవర్ని కూడా తీసుకెళ్తున్నాను. మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ అయితే 350 కిలోమీటర్స్. రిస్క్ తీసుకోవద్దు అనేసి నేనైతే ఇంకో డ్రైవర్ని కూడా సేఫ్ సైడ్ అయితే పెట్టుకుంటున్నాను. మనం గచ్చిబౌలి నుంచి అయితే పికప్ మనకు ఇప్పుడు. మీకు ఫ్రెండ్స్ మీకు కనిపిస్తున్నారు కదా, ఇక్కడ హైలైట్ చేసినాను, వస్తున్నాడు చూడండి టెక్నీషియన్. పానా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రాజేంద్ర నగర్లో ఉన్నాము. అంటే ఇది షార్ట్ కట్ అనమాట ఈ రూట్ మొత్తము. మనం ఎప్పుడైనా సరే ఈ రూట్లోనే వెళ్తాము. అవుటర్ వెళ్ళాలంటే ఇదే రూట్ వెళ్ళాలన్నమాట, గచ్చిబౌలి అట్లా వెళ్ళాలంటే. ఇప్పుడు టైం వచ్చేసి మనకు 6:45 అవుతుంది. ఇప్పుడే మనము ఇందులో నుంచి అయితే బయటకు వెళ్ళిన రైట్ తీసుకుంటే గచ్చిబౌలి అనమాట.
స్పైన్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ
అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా మీకు, పటాన్చెరు, ముంబై, నాగ్పూర్ రూట్ అనమాట.
అది కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అంటుండు.
ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలా.
అట్లా అనమాట.
ఇప్పుడు టోల్ గేట్ దగ్గర అయితే వచ్చినాం మనము.
పోయినా
మనకు టోల్ గేట్ ఛార్జెస్ అయితే ఏముండవు.
ఏం లేదు, రేపు లాస్ట్.
మనం రాగానే మనకైతే తీయడం జరిగింది. ఇట్లా గచ్చిబౌలి అయితే టర్న్ అయినాము మనం అయితే. ఇప్పుడు లెఫ్ట్ తీసుకున్నాం. ఇట్లా అట్లా స్ట్రైట్ వెళ్తే మనం అయితే ఉంది చూడండి మీరు, మొత్తం లైటింగ్ అది అంతా. సో మన సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే ఇక్కడే ఉంటాయి. 20 minutesలో అయితే ఇక్కడికి వచ్చేసినాము మన ఉండే లొకేషన్ నుంచి, ఎల్బీ నగర్ నుంచి. ముందైతే మనకు టోల్ గేట్ మళ్ళీ ఒకటి వచ్చింది. ఇది దాటేసినామంటే ఇంకా మనకు గచ్చిబౌలి దగ్గర ఇక్కడ నుంచి ఇంకా ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. అది సార్ రైట్కి వెళ్ళి ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితే వెళ్ళిపోతాం మనము. లెఫ్ట్ తీసుకుంటే ఎగ్జిట్ నెంబర్ 19 నుంచి తీసుకుంటే మనకు నానక్రామ్ కూడా అయితే వస్తుంది. అలాగే స్ట్రైట్ వెళ్తే గచ్చిబౌలి, తర్వాత జూబ్లీ హిల్స్, కూకట్పల్లి అయితే వెళ్తాము ఈ రూట్లో అయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఫుల్ ట్రాఫిక్ అయితే ఇక్కడ జామ్ అయింది మన గచ్చిబౌలి దగ్గర.
5 కిలోమీటర్స్ మనకు 26 మినిట్స్ అయితే చూపిస్తుంది. ట్రాఫిక్ జామ్ అయితే ఉంది ఇక్కడ గచ్చిబౌలి దగ్గర. ఫుల్ ట్రాఫిక్, ఇంత ట్రాఫిక్. జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్స్ అయితే 25 మినిట్స్ చూపిస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము ఇట్లా ఫ్లైఓవర్ మీకు వెళ్ళిపోతే మాత్రం మైండ్ స్పేస్ తర్వాత దుర్గం చెరువు పోతాము. మనమైతే కిందికి వెళ్తాము, స్ట్రైట్ వెళ్ళిపోతాం ఫ్లైఓవర్ కిందికి నుంచి స్ట్రైట్. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలా, అంబులెన్స్ వస్తుంటే మనకు దారి ఇస్తారు. అలాగే ఎవరైనా సరే రోడ్డు పైన మనది ఇట్లా అంబులెన్స్ వెళ్తుంటే మొక్కుతూ ఉంటారు అన్నమాట. సో అది ఎందుకు అట్లా చేస్తారో మీరైతే కమెంట్ చేయండి, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం. చూడొచ్చు ఫ్రెండ్స్, అటు సైడ్ మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. చూస్తున్నారు కదా, హీరో మహేష్ బాబు బిల్డింగ్ అనమాట ఇది. మనము పికప్ పాయింట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెహికల్ అయితే అటు సైడ్ తీసుకెళ్ళాలా అక్కడికి. ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడ పికప్ చేసుకుంటాం బేబీని అయితే ఈ అంబులెన్స్ పక్కల. ఆ లెఫ్ట్ కాదే, లెఫ్ట్ కాదే. ఫ్రెండ్స్ అక్కడ 24 అవర్స్ ఫార్మసీ అని ఉంది కదా, అక్కడ ఎక్కించుకోవాలి మనం అయితే బేబీని. ఫ్రెండ్స్ అంటే మనం మొత్తం మొత్తం రెడీ చేసుకున్నాము. బేబీని అయితే తీసుకొని వస్తున్నారు కిందికి అయితే. ఇప్పుడు పేషెంట్ అయితే ఇంకా రాలేదు. టైం వచ్చేసి ఇప్పుడు మనకైతే 8:15 అవుతుంది టైం అయితే. గోపాల్ బాబాయ్ నేనైతే వెయిట్ చేస్తున్నాము. మన నాగేష్ అన్న అయితే పైన ఉన్న టెక్నీషియన్ అయితే బేబీని అయితే ఇప్పుడే తీసుకొస్తున్నారంట. మనం ఫోన్ చేసినాము, కనుక్కున్నాము. మనమైతే మోస్ట్లీ 4 to 5 hours వెళ్ళిపోవాలి. మనకి ఇక్కడ నుంచి 320-340 కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే వాళ్ళ ఫేసెస్ కనిపించకుండా నేనైతే బ్లర్ చేశాను. వాళ్ళైతే వాళ్ళ ఫేసెస్ అయితే కనిపించొద్దని చెప్పారు.
మదర్కి తెలుసు, మదర్ ఇస్తారు. ఒక పని చేయండి, ఇట్లా రన్నింగ్లో కాకుండా ఎక్కడన్నా ఆపి మిల్క్ ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వండి, ఓకేనా?
ఫ్రెండ్స్ ఇప్పుడే మనమైతే ఎక్కించుకో. బేబీ అయితే హెల్తీగానే ఉంది. కొంచెం బేబీ మాత్రం వెయిట్ అయితే ఎక్కువ లేదు. సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి కదా ఇక్కడ, దానివల్ల అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ ఉంటుంది. స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనం. స్ట్రైట్ వెళ్ళి గచ్చిబౌలి ఫ్లైఓవర్ కింద నుంచి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము పేషెంట్ దగ్గర నుంచి అయితే కొంచెం అడ్వాన్స్ అయితే తీసుకున్నాము డీజిల్ కోసం అయితే. సో మన వాళ్ళైతే ఇంకా కూర్చున్నారు, 4 మెంబర్స్ అయితే వచ్చినారు అటెండర్స్ అయితే మనతో పాటు. మనమైతే ఇప్పుడు GUNTAKAL వెళ్తున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం టోల్ గేట్ దగ్గరకు వచ్చినాము.
ఇప్పుడు మనం ఎగ్జిట్ నెంబర్ 16 దగ్గర దిగుతాము. ఆర్జే ఎయిర్పోర్ట్ అని ఉంది కదా, అక్కడ దిగుతాము. సో ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్తున్నాం మనమైతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే అవుటర్ దిగుతున్నాం. టోల్ గేట్లు అయితే ఎవరు లేరు. ఫ్రెండ్స్ ఇక్కడైతే పెట్రోల్ పంప్ అయితే మనము డీజిల్ అయితే పోయించుకుందాం. ఇక్కడ భారత్ పెట్రోల్ పంప్లో అయితే మనం కొత్తూరు దగ్గర అయితే ఉన్నాము. 10 కిలోమీటర్స్ ఉందండి ఇక్కడ నుంచి షాద్ నగర్ అయితే. ఓపెన్ చెప్పు. ఇక్కడైతే డీజిల్ అయితే పోయించడానికి అయితే ఆగినాము. మన వెహికల్ అయితే ఇంకా 3 పాయింట్స్ అయితే ఉంది కానీ చెప్పలేము. ఇంకా మనము ఎమర్జెన్సీ అనేసి మనం అయితే డీజిల్ అయితే పోయించుకుంటున్నాం. ఫుల్ ట్యాంక్ అన్న, 0.8 అన్న. ఫ్రెండ్స్ మన వెహికల్ అయితే ఒక దాదాపుగా 4000 నుంచి 5000 మధ్యలో డీజిల్ అయితే పడుతుంది. పెట్రోల్ పంపు పెద్దగానే ఉంది, చాలా పెద్దగానే ఉంది ఇది. ఇది మీరు ఎవరైనా ఈ రూట్లో వచ్చి పోయించుకునే వాళ్ళైతే కొత్తూరు దగ్గర అయితే ఉంది డీజిల్ పెట్రోల్ పంపు. సో ఇక్కడ అన్ని పెద్ద పెద్ద వెహికల్స్, ట్రక్కులు ఇవన్నీ అయితే ఇక్కడ ఆగినాయి. ఇప్పటి వరకు అయితే 2300 అయితే పడ్డది డీజిల్. దాదాపు ఒక 50 లీటర్ల వరకు అయితే వస్తుంది నాకు తెలిసి. చూద్దాం. ఫ్రెండ్స్ మన దాంట్లో అయితే ఇప్పుడు 4200 రూపాయల డీజిల్ అయితే పట్టింది. 42-43 లీటర్స్ అయితే పట్టింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఒక 10 కిలోమీటర్ ఉంటుంది మన షాద్ నగర్ అయితే. అక్కడికి వెళ్ళి లైట్గా ఏమైనా తినేసి మనం బయలుదేరదాం. ఎందుకంటే మేము అయితే పొద్దున్న నుంచి నేనేం తినలేదు. మన అటెండర్స్ వాళ్ళు కూడా వాళ్ళు అదే చెప్తున్నారు. ఇప్పుడే మనం అయితే తిన్నాము. టైం అయితే 10:35 అవుతుంది. సో వాళ్ళు కూడా తింటున్నారు. బేబీకి అయితే ఇప్పుడే ఫీడింగ్ ఇచ్చినారు. ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి అయితే ఫీడింగ్ అయితే ఇవ్వాలి, ఫుడ్ తినిపించాలి బేబీకి అయితే. ఒక ఇంజక్షన్తో అయితే వాళ్ళు తినిపించినారు పేషెంట్కి అయితే, బేబీకి అయితే. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. అయితే కర్నూలు అయితే 145 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా మనకు 125 కిలోమీటర్స్ ఉంది కర్నూలు అయితే. శాఖాపూర్ దగ్గరలో ఉన్నాము. మనకి ఇక్కడ నుంచి టోల్ గేట్ అయితే ఒక 2 కిలోమీటర్స్ చూపిస్తున్నది ముందు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అయితే చూపిస్తుంది శాఖాపూర్ టోల్ గేట్ అయితే. కొత్తకోట దాటి ఒక 10 కిలోమీటర్ అయితే ముందుకు వచ్చాము. టైం 12 అవుతుంది. బేబీకి ఇట్లా ఫీడింగ్ ఇస్తారంట, ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి ఇవ్వాలి కదా. మన టెక్నీషియన్ అయితే ఇక్కడికి కాల్ చేసినాడు, బాబుకి ఇట్లా ఫీడింగ్ ఇవ్వాలా, ఒక 5 మినిట్స్ ఆపమని చెప్పినాడు. ఇక్కడైతే మనం సైడ్కి అయితే ఆపుకున్నాము. కర్నూలుకి 50 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. అనంతపూర్కి 200 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. టైం అయితే ఇప్పుడు 12:30 అవుతుంది. ఇప్పుడైతే కృష్ణానది రివర్ పైన అయితే ఉన్నాము. టైం అయితే 1 అవుతుంది. మన బాబాయ్కి అయితే డ్రైవింగ్ ఇచ్చేసిన, మన గోపాల్ బాబాయ్కి అయితే. నేను ఇంకా రెస్ట్ తీసుకుంటా, నాకైతే నిద్ర వస్తుంది. ఆర్టీ Children's హాస్పిటల్ దగ్గరకు అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనమైతే. బైపాస్ నుంచి రైట్ తీసుకుంటున్నాము గుత్తి టౌన్.
గుత్తి టౌన్ నుండి గుంతకల్ పోతాం.
మనము వచ్చిన రూట్ అయితే ఇక్కడ ఆంధ్రాలో అంటారు కదా వజ్రాలు దొరుకుతాయి ఇక్కడ అని చెప్తారు కదా, జొన్నగిరి అన్నమాట. మనకు అక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే మనకు 15 కిలోమీటర్స్ ఉంటుంది జొన్నగిరి. మన రైల్వే ట్రాక్ సంబంధించినది ఇది. గుత్తి గుంతకల్ వెళ్ళే వే అన్నమాట రైల్వే ట్రాక్. పైన ఒక్కరు కూడా లేరు, మొత్తం జంగల్ ఉంది అడవిలాగా. చూడొచ్చు మీరు, మొత్తము చాలా చీకటి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రైట్ సైడ్ నుంచి అయితే గుత్తి రామలింగపల్లి అయితే ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది, జొన్నగిరి ఇట్లా.
జొన్నగిరి.
ఫ్రెండ్స్ అక్కడ మొత్తము బంగారు వజ్రాలు దొరుకుతాయంట అక్కడ. ఎక్కడ బాబా చెప్పు?
జొన్నగిరి రామలింగయ్యపల్లి
అక్కడ దొరుకుతాయా? ఓకే,
అక్కడ వర్షం పడుతుంది అంటే పెండ తీసుకుపోయి వజ్రాలు దొరుకుతాయని దేవులాడతారు. మన హైదరాబాద్కి వెళ్ళి, కర్నూలుకి వెళ్ళి, బెంగళూరుకి వెళ్ళి.
అచ్చా, ఓకే. అయితే రైట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గుంతకల్లో ఉన్నాము. ఇంకా మనకు 300 మీటర్స్ అయితే చూపిస్తున్నది మనం వెళ్ళాల్సిన హాస్పిటల్ అయితే.
ఇదేనా?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట హాస్పిటల్లో వచ్చేసినాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం అయితే 6:20 అవుతుంది మార్నింగ్. మన గోపాల్ బాబాయ్ నేనైతే ఇక్కడ ఛాయ్ తాగుదామనేసి ఆపినాను. ఇప్పుడు డ్రైవింగ్ అయితే బాబాయ్కి ఇచ్చేస్తాను, నిద్ర వస్తుంది బాగా నాకైతే.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం nagatravelling.